Hi friends, Eluru Tangellamudi Kalikadevi గుడి వద్ద నాలుగు రోడ్ల సెంటర్లో, కృష్ణుడి గుడి వద్ద, రామాలయం ఎదురు సందులో వేణుకుమారి ఫ్యాన్సీ అండ్ జనరల్ స్టోర్స్ని పెట్టాము అని తెలియచేయటకు సంతోషిస్తూ ఉన్నాము. మీ అందరికీ అతి చేరువలో మీకు నిత్యం కావలసిన ఐటమ్స్ మీకు అందుబాటులో అతి తక్కువ ధరలో ఇవ్వడం జరుగుతూ ఉంది. ఒక్కసారి రండి, మీకు కావలసిన ఐటమ్స్ని తీసుకుని వెళ్ళండి. మా వద్ద టిక్ టాక్స్, గొలుసులు, చెవి రింగులు, ఎయిర్ బ్యాండ్స్, అద్దాలు, క్విక్ ఫిక్స్, అలా రకరకాలు, త్రీ రోజెస్, పిల్లలకి దిష్టి పోవటం కోసం గొలుసులు, క్లిప్పులు, కోడిగుడ్లు, నైల్ పాలిష్, ఫాల్స్, సర్ఫ్, బిస్కెట్లు, అన్ని రకాల బిస్కెట్లు, ఆడపిల్లకి కావలసిన ఇయర్ రింగ్స్, మగపిల్లలకి కావలసినవి cocks, cricket balls, glow pens, pencils, erasers, stickers, Polos, Centre Fresh, పిల్లలు ఆడుకోవడం కోసం కావలసిన బాల్స్, అన్ని రకాల ఐటమ్స్, రకరకాల పెన్నులు, మియామ్ పెన్నులు, తాజ్మహల్ ప్యాకెట్స్, అన్ని రకాల షాంపూలు, చిన్నపిల్లలకు ఉంగరాలు, గొలుసులు, పెద్దవాళ్ళకి దుద్దుల జతలు, రింగుల జతలు, air bands, sleep well, guns, బొట్టు బిళ్ళలు, పౌచులు, అప్పడాలు, రకరకాల ఐటమ్స్ని మీ ముందు ఉంచడం జరిగింది. అలాగే plate, slates, Shastri balm, Zandu balm, chicken masala, mutton masala, biryani masala, రకరకాల ఐటమ్స్తో అన్ని ఐటమ్స్ మీ వద్దకే తీసుకొని వచ్చి షాప్ పెట్టడం జరిగింది. ఒక్కసారి రండి, మీకు కావాల్సిన ఐటమ్స్ను తీసుకొని వెళ్ళండి. ఆడవారికి కావాల్సిన గాజులు, రకరకాల గాజులు రకరకాల రేటుల్లో మీకు అందుబాటులో ఉండడం జరుగుతూ ఉంది. Horlicks packets, hair dry packets, Taj Mahal packets, Bru packets, Crane ఒక్కపొడి, దువ్వెనలు, పేలు చూసే దువ్వెనలు, బొట్టు బిళ్ళలు, ఇటుక బెల్లం ప్యాకెట్స్, పసుపు, కుంకుమ, ఆవు నెయ్యి, ఇలా హెయిర్ బ్యాండ్స్, చిన్నపిల్లలు ఆడుకోవడం కోసం బూరలు, సర్ఫ్ ప్యాకెట్లు, ఎయిర్టెల్ ప్యాకెట్లు, గాజులు రకరకాల మోడల్స్లో మీ ముందుకు తీసుకుని రావడం జరిగింది. అన్నీ సరసమైన ధరలలో మీకు అందుబాటులో తీసుకొని వచ్చాము. రండి, చూడండి. బట్టలు ఆరేసుకునే క్లిప్స్, ముత్యాల దండలు, జిలర్, ఐటెక్స్, టిక్ టాక్స్, బుక్స్, బుడగలు, జెమ్స్ ప్యాకెట్స్, ముగ్గులు వేసుకోవడం కోసం చాక్ పీస్, గుడ్ నైట్ అగరబత్తి, స్లీప్వెల్ అగరబత్తి, Taj Mahal packets, Bru packets, Crane ఒక్కపొడి, masala packets, Three Roses, oil packets, Surf packets, slates, చీపుర్లు, మాప్ కర్రలు, జిప్పులు, హెయిర్ కలర్స్, దారబంతులు, బొట్టు బిళ్ళలు, ఫాల్స్, స్టే ఫ్రీలు, శారీ పిన్, జెండు బామ్, శాస్త్రి బామ్, బ్రష్లు, మెంతో ప్లస్, దాబర్ ఆమ్లా, సంతూర్, Margo, Cinthol, Lifebuoy, Lux, Number 1, Hamam, Rexona, Mysore sandal, Liril, Taj Mahal packet, earbuds, eyebrow pencils, salt, సూత్రాలు, నాంతాళ్ళు, చేటలు, మగ్గులు, బట్టలను ఆరేసుకున్నప్పుడు పెట్టుకునే క్లిప్పులు, స్లేట్స్, హార్పిక్, రకరకాల మసాలా దినుసులు, హార్లిక్స్, దూది ప్యాకెట్లు, నైజాల్, మిషన్ సూదులు, జాకెట్ హుక్స్, జాకెట్లు, కర్చీఫ్లు, నాప్కిన్లు, అగరబత్తి, కర్పూరం ప్యాకెట్లు, ఇలా రకరకాల ఐటమ్స్ అన్నీ మీ ముందుకు తీసుకొని వచ్చాము. రండి, చూడండి, కొనండి. Thank you for watching. మొలతాళ్ళు, jacket ముక్కలు, పౌచులు, స్లేట్లు, మగ్గులు, షేటలు, బట్టలు ఉతికిన బ్రష్లు, బట్టలు ఆరేసుకునే క్లిప్పులు, పెనాయిలు, హెర్ రూమ్ బ్రష్లు, టైలింగ్ షాపు వారికి కావలసినటువంటి సూదులు, దారాలు, ఇలా అందరికీ అనేక రకాలుగా కావలసినటువంటి ఐటమ్స్ అన్నీ పెట్టడం జరిగింది. తప్పకుండా రండి, విచ్చేయండి, ఒక్కసారి చూడండి, మీకు కావాల్సిన ఐటమ్స్ని తీసుకొని వెళ్ళండి. Thank you for watching.